నమస్తే సత్తన్నా, ఇమ్రాగిరి ఏడుకో వాడితివి,
ఆడు పట్నం పోతుండ్రా, చెప్పలేమి. చిన్నప్పటి నుంచి ఒకటే సోపతి కదరా మీది. ఇంకా పట్టు.
మనకెందుకు చెప్తాడు సత్తన్న, ఇంటికి శాలరీ అయితే చెప్తాడు.
ఏమ్రా ఇంకా నడుస్తున్నారా శైలజతోని?
ఇంకెన్ని రోజులని ఈ ఊరు పట్టుకొని తిరుగుతాం రా, ఇంకేదో పని చూసుకోవాలి పట్నం పోయి. మా నాయన నువ్వు పది లక్షలు అడిగినా ఆడికి పోయి ఏదో పెద్ద కొలువు చూసుకోవాలి ఇక. మరి నువ్వు ఈ ఊరే ఫిక్సా?
నా పరిస్థితి తెలివందేముందిరా మరి.
రే ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, పరిస్థితులు పత్తి గింజలు అని చూసుకుంటూ పోతే ఊరు పొలిమేర కూడా దాటలేవు.
వానికేంద్రా, వాడు ఎన్నైనా చెప్తాడు, వాని దగ్గర పైసలు ఉన్నాయి.
అయినా వాడు చెప్పింది కూడా నిజమే కదరా. ఇంకెన్ని రోజులు నీ ఊర్లో ఉండాలి? మా ఇంట్లో ఈరోజు తాడో పేడో తేల్చుకుంటా తేల్చుకుంటా.
ఎవడ్రా బాబాయ్ నీకు? మా అన్నని పొట్టలో పెట్టుకున్నావు కదరా. ఏం తక్కువ చేసిండ్రా నీకు మా అన్న? నువ్వే గాని మా అన్న కడుపున పుట్టకపోయినుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు కదరా. రేయ్, మా అన్న ముందు నడిచిన, మా అన్న కట్టే కాల్చిన ఆయన ఆత్మ శాంతించదు, శాంతించదు, శాంతించదు.
నాన్న నీ ప్రేమనే ఎరుగలే, అది తీరా తెలిసాక నువ్వు లేవే. నాపై నీ ప్రేమ భారమనుకున్నా, ఇకపై ఆ ప్రేమ నాకు దొరికేనా? నాన్న నువ్వు లేకుండానే ఈ లోకాన ఎట్లుందునే, నీ జ్ఞాపకాలతోనే బ్రతకాలా, నీ జాడకై నేను వెతకాలా. నీ భుజములపై గడిచిందిలే నా బాల్యం, నీ చూపుడు వేలితో చూసాయి లోకం.
లోకం రంగును ఏనాడో చూపావు, నీ ప్రాణం నేనంటూ మురిసావు. ఏ బంధమో నీతో సరితూగేది, ఎవరయ్యా నీ ప్రేమను పంచేది? నిన్ను చేరేదారేదైనా ఉంటే నాన్నా, ఆ జాడను కాస్త నాతో చెప్పయ్యా.
అయినా ఈయన కడుపులో పుట్టినా ఒకటే, బయట పంది కడుపులో పుట్టినా ఒకటే.
ఎదిగిన వయసే శత్రువుగా మారేను,
రాములు కాక కొడుకు చూడు, పది లక్షలు ఇచ్చిండు పట్నం పో బిడ్డ బాగుపడనింకే అని.
అత్యాశల సుడిగుండాల్లో తోసేను. నా స్వార్థానికి నిన్నే బలి చేశాను, కాష్టానికి నిన్నే ఆహుతి చేశాను. అన్ను మిన్ను కానకరి చేశాను, అగ్గిలో నిన్నే అనాథగా చేశాను. నీ కడుపున నేను పుట్టకపోయుంటే నాన్న, నీ ప్రాణాలైనా మిగిలుండేవయ్యా.
బిడ్డ సీను, నిన్ను పెద్ద పెద్ద చదువులు చదివిద్దామనుకున్నా, పేదరికం అడ్డొచ్చింది. గొప్పగా పెంచాలనుకున్నా, గొడ్డు చాకిరి చేసిన, ఊర్లో పోరలందరికంటే నువ్వు బాగుండాలనుకున్నా, అవన్నీ ఉత్త కలలేని.
మా నాయన నన్ను ఎట్లా పెంచిండో గట్ల పెంచాలనుకున్నా, కానీ నేను మా నాయనని కాలేకపోయినా. పట్నం పోతా నాయన, ప్రయోజకున్న అయితే నాయన అంటే లోపల మురిసిపోయినా. నీకన్నా ముందే పైసల కోసం పగోని కాళ్ళు పక్కోని కాళ్ళు పట్టుకున్నా, పైసలు మాత్రం రాలే. ఆఖరికి ఎల్ఐసి సార్ని అడిగి కట్టిన పైసలు ఇయ్యమంటే
ఏం నర్సయ్య, గాలి ఇక్కడ మళ్ళీంది?
నేను జర ఇన్ని రోజుల నుంచి కట్టిన పైసలు మీరు వచ్చేటట్టు చూడయ్యా.
ఏం నర్సయ్య, ఎట్లా చెప్పాలి నీకు? టక్కరైతేనో రాత్రి చనిపోతేనో పైసలు వస్తాయి, ఎల్ఐసి పైసలు అవి.
వచ్చేటట్టు చూసా, మీకు పుణ్యం ఉంటుంది, కాలు మొక్కుతా.
ఏమన్నా చేసి ఇక పైసలు ఇమ్మని కాళ్ళు పట్టుకున్నా. టక్కరైతేనో నిద్రలో పోతేనో మాత్రమే తప్ప రావన్నాడు. నువ్వన్న మాటలు యాదికొచ్చి కళ్ళల్లో నీళ్ళాగలే బిడ్డ. ఆయన అన్నది నువ్వేగా, నన్నేగా, నీకంటే నాకు ఎక్కువ ఎవరున్నారు బిడ్డ. నా ప్రాణం పోతే నీ బతుకు బాగుంటుందంటే నా ప్రాణం ఒక్క లెక్క నా బిడ్డ.